Hi friends, welcome to my channel. ఈరోజు మన టాపిక్ ఏంటంటే ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నికలకు ముందు ఏపీ మహిళల బ్యాంక్ ఖాతాల్లోకి సీఎం జగన్మోహన్ రెడ్డి 2 పథకాల డబ్బులను అయితే కనుక జమ అయితే చేయబోతున్నారు. ముఖ్యంగా మహిళలకైతే కనుక ఒకేసారి 2 పథకాలకు సంబంధించిన నిధులు అయితే విడుదల చేయబోతున్నారు. అందులో ముఖ్యంగా చూసుకున్నట్లయితే కనుక 15,000 రూపాయలు, అలాగే 18,750 రూపాయలు అయితే కనుక మహిళలకైతే జమ చేయబోతున్నారు. ఎప్పుడు జమ చేయబోతున్నారు, దానికి సంబంధించిన వివరాలు అనేది అయితే తెలుసుకుందాము. వీడియోని అయితే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. వీడియోని చాలా మంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. మీరు ఎన్ని లైక్స్ చేస్తే నాకు అంత సపోర్టివ్గా ఉంటుంది, వీడియో కూడా ఎక్కువ మందికి చేరుతుంది, తద్వారా ఇన్ఫర్మేషన్ అనేది ఎక్కువ మందికి తెలుస్తుంది. వీడియో యూస్ఫుల్ అనిపిస్తే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని రెగ్యులర్గా అయితే ఫాలో అవ్వండి. ఇక టాపిక్లోకి వెళ్ళిపోదాము. సో ఏపీలో రానున్న ఎన్నికలు అంటే మనకి ఒక 2024 ఏప్రిల్లో ఎన్నికలు అయితే జరగబోతున్నాయి కదా. సో దాని దృష్ట్యా మహిళలకైతే కనుక 2 పథకాల డబ్బులను అయితే జమ చేయబోతున్నారు. మనకి ఎలక్షన్స్ కూడా మనకు ఏప్రిల్లో 16 కానీ 19 కానీ జరిగే అవకాశం ఉందని అయితే కనుక చెప్పడం జరిగిందనమాట. సో అంతకంటే ముందుగా మనకి ఎలక్షన్ కోడ్ అయితే రావడం జరుగుతుంది. సో చివరిసారిగా మహిళల బ్యాంక్ ఖాతాల్లోకి 2 పథకాల డబ్బులను అయితే కనుక జమ చేయాలని చెప్పేసి అయితే కనుక ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే కనుక నిర్ణయించడం జరిగింది. సో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా అక్క చెల్లెమ్మలకైతే కనుక మనకు ఎన్నికలకు ముందుగా అయితే కనుక 2 పథకాల డబ్బులను అయితే కనుక జమ చేయబోతున్నారనమాట. అందులో భాగంగానే చూసుకున్నట్లయితే కనుక మనకు మొదటి పథకం అనేది అయితే మనకి ఈ నెల 26వ తేదీన వైఎస్ఆర్ చేయూతకు సంబంధించి మనకు 18,750 రూపాయలు అయితే కనుక జమ అయితే చేయబోతున్నారు. ఇది ఆల్రెడీ మనకు 3 సార్లు అయితే వాయిదా అయితే పడటం జరిగింది. మళ్ళీ మనకు కొత్త తేదీని అయితే ప్రకటించి ఈ నెల 26వ తేదీన అయితే అంటే ఫిబ్రవరి 26వ తేదీన అయితే కనుక మనకు ఈ యొక్క పథకానికి సంబంధించి నిధులు విడుదల చేస్తామని చెప్పారు. చిత్తూరు జిల్లా కుప్పం నుంచి అయితే కనుక దాదాపుగా 27 లక్షల మంది మహిళల బ్యాంక్ ఖాతాల్లోకి 5,060 కోట్లను అయితే కనుక సీఎం జగన్మోహన్ రెడ్డి విడుదలైతే చేయబోతున్నారనమాట. ఈ యొక్క చేయూత ద్వారా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గానికి చెందిన 45 నుంచి 60 సంవత్సరాలు కలిగిన వారి మహిళలకైతే కనుక జమ చేస్తారు. ఇంకా ఈ పథకానికి సంబంధించి మీరు ఈకేవైసీ ఏమన్నా చేసుకోకపోతే వెంటనే ఈకేవైసీ చేసుకోండి. అలాగే ఇంకా మీ బ్యాంక్ అకౌంట్కి ఎన్పిసి అనేది లింక్ చేసుకోకపోతే వెంటనే లింక్ అయితే చేసుకోండి. ఇక తర్వాత రెండో పథకం చూసుకుంటే కనుక మనకు ebc nestam అనమాట. అది కూడా ఈ ఫిబ్రవరి నెలలోనే జమ చేస్తామన్నారు. ఇప్పుడు ఏంటంటే కనుక ఇది ఫిబ్రవరి కాకుండా మనకు మార్చి మొదటి వారానికి అయితే కనుక వెళ్ళిందనమాట. అంటే మనకి ఈ యొక్క ఎలక్షన్ కోడ్ వచ్చే లోపు అయితే ఈ పథకానికి సంబంధించిన నిధులు కూడా విడుదల చేస్తారు. ebc nestam పథకం ద్వారా మూడో విడతకు సంబంధించిన 15,000 రూపాయలు అయితే విడుదల చేస్తున్నారు. ఈ పథకం ద్వారా అయితే కనుక మనకేంటంటే అగ్రవర్ణ పేద మహిళలు ఎవరైతే ఉంటారో అంటే బ్రాహ్మణ, వెలమ, క్షత్రియ, కమ్మ, రెడ్డి, ముస్లిం ఇతర అగ్రవర్ణ పేద మహిళలైనటువంటి వారు 45 నుంచి 60 సంవత్సరాలు కలిగిన మహిళలకైతే కనుక ఈ పథకానికి సంబంధించిన నిధులు అయితే విడుదల చేయబోతున్నారు. ఈ పథకాన్ని మనకు కర్నూలు జిల్లా నుంచి అయితే కనుక ప్రారంభిస్తామని అయితే చెప్పడం జరిగింది. సో మార్చి మొదటి వారంలో అయితే కనుక ఈ పథకానికి సంబంధించిన నిధులు అయితే కనుక విడుదల చేయడం జరుగుతుంది. ఈ రకంగా 2 పథకాలకు సంబంధించిన డబ్బులు అయితే కనుక జమ అయితే చేయడం జరుగుతుంది. సో ఇది ఫ్రెండ్స్ ఈ వీడియోలోని ఇన్ఫర్మేషన్.